అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చిన్న తిరుపతిగా పేరుగాంచి లక్షలాది మంది భక్తుల ఆరాధ్య దైవం దైవం శ్రీ మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు పంతొమ్మిదవ తారీఖు నుంచి మొదలవుతాయి. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం పూర్తిగా ఈ బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎంతమంది భక్తులు దర్శనం కోసం వచ్చినా వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేసే కార్యక్రమం ఈరోజు అన్ని అందరూ అధికారులతో, దేవస్థానం చైర్మన్ గారితో, ఈవో గారితో అందరితో కూర్చొని చర్చించడం జరిగింది. గత బ్రహ్మోత్సవాల్లో సుమారుగా లక్ష మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. కానీ ఈసారి అందరి అభిప్రాయం ఏంటంటే, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ప్రభుత్వం ప్రవేశపెట్టినందున చాలామంది చుట్టుముట్టు గ్రామాల నుంచి మహిళలు, అక్కా చెల్లెళ్ళు పెద్ద ఎత్తున స్వామివారి దర్శనం కోసం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పెరిగే భక్తుల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని అక్కడ ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ కలెక్టర్ గారు అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగింది. అన్ని కమిటీలను ఏర్పాటు చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు స్వామివారి దర్శనం కలిగించేందుకు జిల్లా యంత్రాంగం, దేవస్థానం కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పట్టుదలతో ఉన్నారు. భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒకటే రోజు రాకుండా దాదాపుగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఏడు మార్చి దాకా ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. కాబట్టి అందరూ సెలవు దినాల్లోనే వస్తే రద్దీ ఎక్కువైపోయి అక్కడ ఏర్పాటు చేసే వారికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి పసిపిల్లలు ఉన్నవారు, వృద్ధులు, వికలాంగులు ఈ హాలిడేస్ను అవాయిడ్ చేసి జనరల్ డేస్లో, అంటే సాధారణ పని దినాల్లో వస్తే రద్దీ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది, దర్శనం కూడా చాలా సులువుగా అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా వృద్ధులున్న కుటుంబాలు, చిన్నపిల్లలు ఉన్న కుటుంబాలు స్వామివారి దర్శనానికి వచ్చేటప్పుడు ఈ కనీస జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కోరుకుంటా ఉన్నాం. గతంలో లాగే ఈసారి కూడా మేమందరం కూడా మీ దైవ దర్శనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఎటువంటి సంఘటన జరిగినా కూడా మేమందరం కూడా twenty four by seven response teams కూడా ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మిగతా జిల్లా నాయ అధికారుల ఆధ్వర్యంలో రెడీగా ఉంటాయి. అంబులెన్సులు కూడా ఉంటాయి.
ఫైర్ ఫైర్ ఇంజన్స్ కూడా ఉంటాయి, డాక్టర్లు అందుబాటులో ఉంటారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని స్వామివారి దర్శనానికి మీరు అందరూ కూడా వచ్చి స్వామిగారి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.